హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం డేట్ చూసినట్లయితే 3వ తేదీ మార్చ్ 2025 అండి. మరి ఈరోజు ఈ వీడియోలో అయితే అరటి అండి, బనానా యొక్క ధరలు అయితే తెలుసుకుందాం. అరటి ధరలు కూడా ఏ ఏ రాష్ట్రాల్లో తెలుసుకుందాం. మనం ముఖ్యంగా మరోసారి చెక్ చేసినట్లయితే ఏ రాష్ట్రాల్లో ఒక ధరలు మనం ఈ వీడియోలో చెప్తున్నాము అంటే గుజరాత్, హర్యానా, కర్ణాటక, కేరళ, నాగాల్యాండ్, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ యొక్క అరటి ధరలు ఏ విధంగా వెళ్ళాయి ఈరోజు అని ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా మనం నాగాల్యాండ్లో అయితే 14 రూపాయల నుంచి మొదలై 18 రూపాయల వరకు అయితే వెళ్తున్నాయండి. క్వాలిటీ ఉన్నవి 18 రూపాయలు, క్వాలిటీ తక్కువ ఉన్నవి 15, 16 అలా వెళ్తున్నాయండి. మనం ఎక్కువ క్వాలిటీ ఉంటే మాత్రం 18 వెళ్తున్నాయి. అదేవిధంగా కేరళలో ఏ విధంగా వెళ్తున్నాయంటే కేరళలో అయితే చాలా టాప్ వెళ్తున్నాయండి. మనం చూసుకోవచ్చు, 45 రూపాయల నుంచి అయితే వెళ్తున్నాయండి మార్కెట్లో. 45 అంటే చాలా కాస్ట్ అండి, మనం అర్థం చేసుకోవచ్చు. 45 నుంచి 50 వరకు అయితే వెళ్తున్నాయి, చేసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా ఈ రేట్లు అయితే వెళ్ళడం లేదు, ఒక్క కేరళలో మాత్రం వెళ్తున్నాయి. మరి మన దగ్గర ఉన్న కర్ణాటకలో ఎలా వెళ్తున్నాయంటే 13, 14 రూపాయల నుంచి మొదలై 17, 18, 19, 20, 21 రూపాయల వరకు అయితే వెళ్తున్నాయండి కర్ణాటకలో. అదేవిధంగా హర్యానాలో చూస్తే మనం మార్కెట్లోని హర్యానా మార్కెట్లో మేవాట్ యొక్క ప్రాంతంలో అయితే 10 నుంచి 15 రూపాయల వరకు అయితే నడుస్తున్నాయి. అదేవిధంగా గుజరాత్ రకంలో చూసినట్లయితే 10 రూపాయల నుంచి 22 రూపాయల వరకు అయితే వెళ్తున్నాయండి. 10 రూపాయల నుంచి 22 రూపాయల వరకు. మరి అదేవిధంగా గుజరాత్లో అయితే 20 రూపాయల నుంచి 32 రూపాయల వరకు అయితే నడుస్తున్నాయండి. 20 రూపాయల నుంచి 32 రూపాయలు కూడా నడవడం జరిగింది. మరి హిమాచల్ ప్రదేశ్ వచ్చేసి 31 రూపాయల నుంచి 34 రూపాయల వరకు అయితే నడుస్తుంది. జమ్మూ కాశ్మీర్లో కూడా 35 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే మార్కెట్ ఉందండి. మన ఆంధ్రప్రదేశ్ చూసినట్టయితే ఒకసారి 10 రూపాయల నుంచి మొదలై 21 రూపాయలు అయితే టాప్ నడుస్తుందండి. 10 రూపాయల నుంచి మొదలై 21 రూపాయి టాప్ నడుస్తుంది. ఎక్కడ అంటే ఈస్ట్ గోదావరి జిల్లా అంబాజీపేట మార్కెట్ అండి. ఈస్ట్ గోదావరి జిల్లా అంబాజీపేట మార్కెట్ అయితే ఈ విధంగా రేట్లు నడుస్తుంది. ఈ వీడియో అయితే చాలామంది అరటి ధరలు కామెంట్లు అడగడం వల్లే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించగలరు. అదేవిధంగా మీకు కూడా ఏ మార్కెట్లో ఏ పంట కావాలో కామెంట్ చేయగలరు. కామెంట్ చేస్తే ఖచ్చితంగా మనమైతే ట్రై చేయడం జరుగుతుందండి. మీ సపోర్ట్తోనే మనం ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో మీకు ఏ పంట కావాలో అని ముఖ్యంగా అడగడం జరుగుతుంది.